మెగా వారసుడు varuntej హీరోగా నటించిన gaddalakondaganesh సినిమాలో హీరోయిన్గా తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు ఈ హీరోయిన్. టిక్ టాక్ వీడియోస్ చేస్తూ చాలా పాపులర్ అయ్యి సినిమా ఛాన్సులను అయితే దక్కించుకున్నారు. ప్రస్తుతం పలు భాషలలో సినిమాలలో నటిస్తూ చాలా బిజీ బిజీగా గడిపేస్తున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది mirnalini. vijayantoni గారితో కలిసి నటించిన romea అనే సినిమా తెలుగులో లవ్ గురు పేరుతో రిలీజ్ అయ్యి చాలా మంచి సక్సెస్ని అందుకుంది. అయితే తనకి చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండేదని, అది ఇన్ని రోజులకు నెరవేరింది అంటూ అభిమానులతో గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు mirnalini. తను బెంగళూరులో ఒక కొత్త ఇల్లును కొనుక్కున్నారు. నాన్న ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ ఇంటికి వాళ్ళ అమ్మ పేరు పెట్టారు. అప్పటి నుంచి నేను కూడా ఇల్లు కొనుక్కున్నాక దానికి మా అమ్మ పేరు పెట్టాలని అప్పుడే అనుకున్నానని, ఇన్ని రోజులకు ఆ కల నెరవేరింది అంటూ తన హ్యాపీనెస్ని అభిమానులతో పంచుకున్నారు. ఆ ఇంటి గృహప్రవేశం ఫోటోలను అయితే షేర్ చేస్తూ కొంచెం ఎమోషనల్ అవుతూ పోస్ట్ చేశారు. మీరు కూడా ఆ ఫొటోస్ని ఈ వీడియోలో చూసేయండి. మీకు నచ్చినట్లయితే ఈ video please like, share and subscribe. Thank you for watching.